నీ దంట వాసిన యమునెంట పోతాను నాదో. చిన్ననాడు మనది సిలకల దండ పెరగంగ పావురాల దండ నాదా. నీ సందు నా సందు మనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు నాదా. ఇక పైలవాని చెప్పినాది ఇక తల్లి నువ్వు
పైలవారి చెప్పినదే తల్లిరా
అమ్మ విలవీల కొట్టుకొని అవలారా
విలవిల్ల కొట్టుకొని అమలారా
తల్లి ప్రాణం వదిలినాదా వదిలినాదా.
ప్రాణము వదిలినాదా వదిలినాదా.
మరి అప్పుడు విలా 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 కొట్టుకొని ఒకసారి గుట్టోల నేల మీద ఒరిగి భరత ప్రాణాల వీణవాడి ప్రాణం విడిసింది కాదు నా. అయ్యో భగవంతా, నా భార్య నోటి మాట బందాయనని అగో తల వీణ చెయ్యేసి అదిగో గర్వ కింద చెయ్యేసి భార్య ముఖం లేవట్టి చూపిండు. భార్య ముఖం చూసే వరకరకాయ రోల కనగుడ్లు దింపి అగో అటువంటి విలవిల కొట్టుకొని ప్రాణాలు వదిలన. పామా మాట్లాడకుండా నీ ప్రాణం వెళ్ళిపాయనా పాము. పామా నీ ముద్దు ముచ్చట్లు బంగారు మాటలు ఎట్లయినా పడతాయి అని అగో భార్య తలాపన కూకొని అంతదండి రాదు కాదు తల్లులారా. బామ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ శుద్ధి పక్క శుద్ధి తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా ఆ బామరా. ఎంత చక్కడిదానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
నా మనసు సంతోషమనిపించనా
కొండ కోల సాయ కొండ కోల సాయ గొప్పెంత సక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా. ఓ ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
నా మనసు సంతోషమనిపించనా
నాగుమావుల సాయ నాగుమావుల సాయ నడిగెంత సక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా.
ఓ ఎంత చక్కని దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఇద్దరము ఉండేది లంకంత భవనంలో ఒక్కరిని ఉండనైతే నేను ఒంటరిగా బతకనైతే ఆ బామరా. ఓ ఎంత చక్కని దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఆ ఇద్దరము కప్పేది ఆ పూల సెద్దరిని ఒక్కరిని కప్పనైతే నేను ఒంటరిగా బతకనైతే ఆ బామరా. ఓ ఎంత చక్కని దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఇద్దరము చూసేది ఆ నిలుడద్దాన్ని ఒక్కరిని చూడవని బామా, ఈ లోకం విడిసి యమలోకం వెళ్ళిపోతేవాని. అప్పుడు మాత్రం భార్య తలాపన కూకొని ఆరాజు చూడు కన్నీరు మున్నీరు కండగడవ గట్టి కన్నీళ్ళు పడిపోతంటే భార్య వీణ ఉన్న యములు భర్త వీణ పడ్డారు. అప్పుడే ఆ రాజుకు చూడు యమలోకాన యముడు కాయగొత్తాండు, బ్రహ్మలోకాన బ్రహ్మాకు దింపుతాండు. యమధర్మరాజు పిలుపులందంగా ఎవరడ్డ ఉండరు. అయ్యో భగవంతా, నా కళ్ళల్లో యములవు పడ్డరని ఆ రాజు ఎప్పుడైతే గుండె వీణ చేసుకుని బాధపడతంటే రాజుకు గుండె దడవచ్చనా. గప్పుడు చూడు బిడ్డ అరుణదేవి, ఓ బిడ్డ కరుణదేవి, ఇక నేను బతుక మీ తమ్ముడు పైలమే బిడ్డో, మీ తమ్ముని మీరు దాదుకోండి బిడ్డ, కొట్టేరు తిట్టేరు బిడ్డ. అవో తమ్ముడు పసివిలగాడు పసిగందుడు, ఈ తమ్ముడు పైలవాని అయ్యయ్యోనే బిడ్డ, తమ్ముడు పైలా అంటాడమ్మా. అంటాలండి రాదురా బిడ్డ చేతులోన పెట్టి బిడ్డ నీకొక్కదానికి పెళ్ళి అయింది, నిన్ను అత్తగారింటికి సాగనంపిన నీ కాళ్ళు కడిగి కన్యదానం చేసిన గాని బిడ్డ.
నీ చెల్లె చిన్నది, నీ తమ్ముడు పసివిలగాడు, నువ్వు తమ్ముని చెల్లెను తల్లివై సాదు బిడ్డ. ఇక నేను బతుక తల్లి తర్వాత నా ప్రాణం పోతుంది బిడ్డ. నీ తమ్ముడు పైలా అన్నడా. బిడ్డ కదవా వచ్చినాడు. అయ్యో బిడ్డ, మేము మోసేది ఇద్దరి బరువు, అదిగో నీ తల వీణ మోపిపోతాను బిడ్డ. ఎవని గండ ఎవని పిండమని అదిగో నీ సందాల నీ ఇంటికి పోతేనే బిడ్డ నీ తమ్ముడు బతకడు, నీ చెల్లె బతకదు బిడ్డో. ఇద్దరు కాదు అన్నడా. బిడ్డ కాలా ఈయన తండ్రి నంది తాలా పెట్టనా. గప్పుడు అదిగో అటువంటి అల్లుడా క్షత్రియ రాజాని అల్లుని పిలిచిండు. నా ఇద్దరు బిడ్డలు పైలమయ్యా, నా కొడుకు పైలమగో, ఇంటికి పెద్ద దిక్కు నువ్వు ఒక్కనివే, నువ్వు ఒక్కని కాదంటే నా కొడుకు బతకడయ్యా. నా కొడుకును నీ చేతిలో పెడతానా, నా కొడుకు పైలా అన్నడా. అల్లుని కదవా వచ్చినాడు, ఈ కడుపుల తాళా పెట్టరా, కొడుకు పైలా అన్నడమ్మా. అయ్యా నీ బంధు బాంచను చేతుల పెడతా మర్చిపోతాడో ఏందో, నా కొడుకును నా అల్లుని కాళ్ళ వీనేస్తే నా కొడుకు వీణ నా అల్లునికి కలకాల ప్రేమ ఉండదా అని అల్లుని కాళ్ళ వీనరా కొడుకు నల్లా ఏసినాడు. సాతే పుణ్యం అయ్యా, సంపుకుంటే పాపం, నా కొడుకును కాదు ఎల్ల లోకంలో ఓ బామార్దిని సాధిందంటే ఈ లోకములో నీకు పేరు గొప్పగా వస్తుంది అయ్యా. నీ బంధువు బాంచను నా కొడుకును కాదని లేదని వదిలిపెట్టి పోతే నా కొడుకు బతకాడంటాడు. అల్లుని కాళ్ళ వీరరాజు రాజు తాళా పెట్టనా. అయ్యా నా కొడుకు నువ్వు తండ్రివై సాదు, నా కొడుకును సాది సవరించి అదిగో ఆ 7 ఏళ్ల కొడుకయ్యేదాకా నువ్వు సాది, 7 ఏళ్ల కొడుకైనాక ఈ రాజ్యంలో నా కొడుకు ఎవరింటికి అన్న బిడ్డలుగా కౌసు కుప్పలెత్తి పారబోసి బుక్కెడు పువ్వ తిని భూమి మీద బతుకుతే ఈ పొల్లగాడు ఎవర కొడుకంటే పలాని రాజు అగో అని పేరు సుందరశీల రాజు కొడుకు అంటే ఈ కొడుకుతోని ఈ లోకముల నాదిమా నాది పేరు ఉంటదయ్యా. నీ కాళ్ళు నేను మొక్కరా. అప్పుడు ఆ కొడుకు వంక చూసి ఇద్దరు బిడ్డలు దండం పెట్టి మీ తమ్ముడు పైలమే బిడ్డో, బిడ్డ అరణవా బిడ్డ కరణవా అని ఓ బిడ్డల కాళ్ళ వినరా అధికార వంచినాడు.
తండ్రి తల వంచిండు విల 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 కొట్టుకొని, కొడుకో నేను పోతాన, కనుడే మా వంతుకను మా చేతులు పాడవాడ నీకు బాకి లేవురా కొడుక, కన్నుల్లో పోతాను కొడుకో, నీకు కట్టమెంతో సుఖమెంతో చూడరామా అని నా విల్లా విల్లా రాజురా రాజు ప్రాణ వదిలినాడు.
విలవిల విలవిల కొట్టుకొని నిండు ప్రాణాలు వదిలిన నాడు అల్లుడు చెత్తే మారాడు. మామా అని ఊపిన ఊపు ఊగడు, లేపినా లేవడ కాదు మామా. మరి అత్తమామ రాజుల పానం బాయ్యాల కొడుకో కొడుకు అని ఇడిసిల్లు. ఈ కొడుకు నడిచే కొడుకు కాదు. మరి కొడుకు మాత్రం అనగా ఇవాళ అల్లుడే ఆ పసివిలగా నెత్తుకున్నాడు. ఆ కొడుకు చేత జీవిదారి పుల్ల పట్టుకొని తల్లిదండ్రి రాజులకు ఒలికిళ్ళ గడన ఇల్లాలు వాళ్ళ చేతులు కాదు అమ్మా. అల్లుడు చిత్తి మహారాజు పదవి రక్తశీల రాజును బాబా కట్టుకున్నాడు. రెండు జీవితారి పుల్లలు పట్టుకొని ఊరికి ఉత్తరాన ఒలికిళ్ళ గడ్డకు చేరుకున్నాడు కాదు అల్లుడు. అయ్యలారా జాంబవంతులారా, మా అత్తమామ రాజు ఈ చోట కాట్నాలు ఆనవాలు వేయమని ఆ బామ్మారిది చేత రెండు జీపులు ఆ చోటు వేసింది. మరి రాను రాను ధనధన ధనధన భవనాలకు వచ్చే వరకు
ఆ ఇంటి ముందు చూడు ఏగ సప్పులు లేవు. తాని ఆ తెలిసిన పెద్దలు అదిగో పేడలు తయారు చేసిన కుమ్మరింటి పోయి కుండ తెచ్చి అదిగో చాలా వాడల పోయి కొత్త గుడ్డలు కొనుక్కొచ్చిండ్రు. కోడి వాడల కచ్చి బుక్కాకులాలు తెచ్చిన అదిగో అటువంటి పేడలు కట్టిన పేడల శవాలు వండబెట్టి గుడ్డలు కప్పి కమ్మరికలతోని కట్లు కట్టిండ్లు. నలుగురు నాలుగు మూలలు తిరిగి ఒకసారి గోవింద గోవింద అంటే పేడలు లేపుదామన్నారు. ఆ బావ క్షత్రియ రాజు చూడు అదిగో కన్న తండ్రి ఒదిగే పిలగాని బాబ కట్టుకొని ఎడమ చేత కుండ పట్టినాడు. గోవిందానమ్మ పేడలల్లా లేపినారు. గోవిందానమ్మ దేవుడు బేడలు లేపినారు. దేవుడు బేడాలెత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారు. వారి మేడాలు వెళ్ళినారు, వారి మేడాలు వెళ్ళినారు. వాళ్ళెత్తిగా బిడ్డలు వర్రలాగుతున్నారట. ఇద్దరు బిడ్డలు చూడు, అరుణదేవి కరుణదేవి నాయనా పోతానవా అవ్వా పోతానవా అని. ఊరి భగవంతుడి గుడిగుండగాడు నీ బిడ్డమన్నవయ్యా. తల్లి నుంచి తండ్రిని కొంట వేరే మా కట్ట చూసు, తండ్రి నుంచి తల్లిని కొంట వేరే మా బాధలు చూసు మా బాబు.
నాయనా ఇద్దరు ఒక్కనాడు రమ్మంటే పదవన్న రీతి యమలోకం దారి దొరికిందా మీకు? పువ్వులాలెత్తి ఆ బిడ్డలు వర్రలాగుతున్నారట. నీ గర్భాన కొడుకు ఉంటున్నాడన్నావు, ఏడ్చడానికి బిడ్డలున్నారు సచ్చిన్నాడు, కుండబట్టి నడుచడానికి కొడుకు లేడని అవ్వా కోటి విధులు తిరిగి కొల్లారు బండ్లు కట్టి కొడుకును కన్నవే అవ్వో. అవ్వా నీ కొడుకు ఇవాళ భూమి అంటే వాళ్ళు బుద్ధిమంతుడైతే నా ఒక నాయన కుండ పడతానని మీ పేడల ముందు కుండ పట్టి కోటి ఏడు పెడుతుకుంటా. మీరు కన్నా మీ కొడుకు మీ పేడల ముందే అవ్వా, మీ పేడల ముందు కుండ పట్టి నడిచి బాధపడని అవ్వా. బుద్ధి మాటలు రాకముందే ఈ లోకం విడిచి లోకం పోతిరి. రాను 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 ఊరు మంది కత్తులు తెలిసిన పెద్దలందరూ ఇక్కడ పేడలు దించాలి, దింపుడు గల్లం చేయాలంటే పేడలు అక్కడ దించి దింపుడు గల్లం చేయవచ్చనా? నాలుగు మూల నాలుగు పైసలు పెట్టి నాలుగు పిరిగిల బియ్యం పోసి అదిగో తల్లి వీనియో సొమ్ములు తీయాలన్నారు వాళ్ళు. ఇయ్యల వీని ఉంగురాలు ఎగవాడి తింటరాట, తల్లి వీని కడియాలు కడవాడి తింటరాట. తల్లి విని సొమ్ములు విత్తంటే అవ్వా నీది కడగల్ల ముఖం కాంతి తప్ప అవ్వా నీ రూపురేఖలు మారిపాయనా. తండ్రి మీద ఉండే ముందు ఏది కడియాలు ముందు ఉంగరాలు తీసిళ్ళు. అప్పుడు ఎనుకున్న వాళ్ళు ముందు తిరిగి, ముందున్న వాళ్ళు వెనుకో తిరిగి ఒక్కసారి మరల గోవిందంటే పేడలు ఎత్తుకొని ఆ పేడలు ఎత్తుకుని ఎక్కడికి వచ్చిన కట్నాల కాడికి వచ్చిండు. కట్నాల చుట్టూ ఐదు చుట్టూ తిరిగి తలరేవులాగో పేడలు దించి కట్లు దింపి ఆ పేడలో ఉన్న శవాలను తీసి అదిగో కట్నాల ఉలగబండ పెట్టిన వాళ్ళు. గప్పుడు ఆ క్షత్రియరాజు బామారిని ఎత్తుకొని గంగరేవులకు వచ్చి తానం చేయించాగో బాండవ రెండు నీళ్లు పట్టుకుని ఆ అత్తమామల కట్నాల కాడికి వచ్చి ఆ కట్నాల చుట్టూ ఐదు చుట్టూ తిరిగి తలరేవుల బాండు ఎత్తేసిండు. ముత్యమంత నిప్పు ముందుగా ముట్టి చగ్గి కుర్రాయి సీత పట్టి అదిగో అత్తమామ రాజుల కట్నాల కొరివండి పెడితే బరబర బరబర కట్నాలు కాలబట్టిన ఆ ఇద్దరు బిడ్డలు చూడు అరుణాదేవి కరుణాదేవి అదిగో అటువంటి కన్నుల కట్నాలో 10 ఏళ్ళ పపది వంటి వాళ్ళు. అవ్వాని ఉంగరాల ఇంటికి అగ్గిలో దగ్నం అయిపోతానయ్యే నాయనా, నీది చంద్ర బింబం లాంటి శరీరం కందగడలగా కట్నముల ఒడికి కాలబట్టనే నాన్న. కన్నుల కట్నాలు కాదు దంటే ఇద్దరు బిడ్డలు చూడు ఒక్కసారి ఓ అని కొల్లెత్తి ఒరుతున్నారు వాళ్ళు.
అన్నరే తెలిసిన పెద్దలు, పిల్లలార మీరు ఇక్కడ ఏడ్చినా ప్రయోజనం లేదు. కన్నుల కాట్నాలల్లా తలపని లేకు తిన్న వారి కన్నా కీడు, కన్న పిల్లల కన్నా కీడు అన్నారు వాళ్ళు. రమ్మని అందరికి అందరాకం బయలుదేరి గంగరేవుల కచ్చి తడిపెట్టి తడిపెట్టి తానాలు చేసినారు. అప్పటికి ఇప్పటికంటారు పొడి బట్టలు విన ఉన్న దుఃఖం తడి బట్టలు విన ఉండదు, తడి బట్టలు వీన ఉన్న దుఃఖం పొడి బట్టలు వీన ఉండదు. అయ్యో భగవంతాని అరుణాదేవి కరుణాదేవి ఆ తమ్ముని అడ్డబాబ కట్టుకొని బయలుదేరి వాళ్ళు అందరికి అందరాకం అటువంటి బయలుదేరి ఎక్కడికి వచ్చిండ్రు? వాళ్ళు ఉండే బంగుళాలలో వచ్చిలాగో దీపం ముట్టి అక్కడ పూలేసి దండం పెట్టి ఆ ఊళ్ళో అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిండ్రు వాళ్ళు. మిగిలింది ఎవరగో అటువంటి అరుణాదేవి కరుణాదేవి క్షత్రియ రాజు అటువంటి ఒక రోజు రెండో రోజు గడిచిన మూడో రోజు నాడు వాళ్ళు పక్షి పెట్టిండ్రు. ఐదో రోజు నాడు బిడ్డ పెట్టిన, తొమ్మిదో రోజు నాడు పక్షి పెట్టిండు, 11వ రోజు నాడు అదిగో అటువంటి ఆ పసివిలగాని తలరేవులు కొరిగిచ్చిండ్రు. ఓరి తమ్ముడా రక్తశీల రాజు, నీ బంగారి కురుడు ఏ భగవంతుని బాకీ లేవా తమ్ముడా? తల్లికే తండ్రికే బాకీ ఉన్నాయా? ఆ కన్న తల్లిదండ్రి పేరు వినగో ఏం పండుగ చేయాలన్నారగో అటువంటి అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదా అని అరే పండుగలు చేయవంటే రాజురా రాజురా రాజుల పేరు మీద అటువంటి ఊరు ఊరందరూ పిలిపించి అన్న భోజనాలు జరిపిస్తూ ఉన్నారే. మరి అగో ఊరంతా వచ్చి అగో అన్న భోజనాలు చేసిండ్రు. పండుగ తెల్లారి ఎండుగా అన్నట్టు చూడవమ్మా. భార్యను పిలిచిండు, మరదలు పిలిచిండు. అదిగో అటువంటి క్షత్రియ రాజు అగో మీ తమ్ముడు బయలు మీ తమ్ముని రాదవన్నదే. ఎడమ చేత కొట్టకుంది, ఎంగిలి నోట విలువకుంది, పొల్లగాని సాధు సవరించి పేరు తెద్దామన్నాడు. భార్యను వెళ్తానన్నాడమ్మా రాజునైనా. అరుణదేవి రమ్మని భార్య చేతులు పెడతాడు. నీ తమ్ముడు పైన పడ్డాడమ్మా రాజునైనా. నువ్వు అగవై సావాలనుకోవటం నేను తండ్రి వాళ్ళ పిల్లగాన్ని చూడాలన్నాడు. ఉడుకు బాలు పోసి ఉగ్రంగా కాదు, పయ్యావు బాలు పోసి రంగరాజు ఎల్లావు పాలు పోసి ఎత్తుకొని దించకుండా ఆ పిల్లగాన్ని రాదు. నీ తండ్రి రాజాన్ని అదిగో అటువంటి కాపాడుతా నేను అదిగో అటువంటి తమ్ముడు పెద్దోనా నువ్వు ఇక్కడ రాదు అన్నాడు. ఆ మామయ్యరే కత్తిరి వీనికి రావంటే శత్రియ రాదే రాదు, శత్రియ రాదు కాదే అమ్మా. మరగో అటువంటి మామయ్యరే కచ్చిరి వీనికి వచ్చిన కనకమ్మ శివాసన మీద కొలువు తీరు రాజ్యం వేలుతాండు.
భార్య చేతులట మాత్రం తమ్ముడిని పెట్టి కత్తిరి వేటికి వచ్చేట మాత్రం రడవంట రాజ్యమేలు కూడా కత్తిరి కడ ఉన్నాడు క్షత్రియ మహారాజు. మరి లోగిల్లో ఉన్న అరుణాదేవి మరి అవతోటి పాటుగా నా తండ్రి ప్రాణం పోయింది, నా చెల్లె 7 ఏళ్ల పిల్ల, నా తమ్ముడు నిలవారం వెళ్ళని పసి బాలుడు, పొత్తి గుడ్డల రక్తం గుడ్డు నా తమ్ముడు, అవలేని కొడుకు అయ్యలేని కొడుకు మాత్రం నా ఇద్దరు అటు మాత్రం అవ్వయ్య ఒక్కసారి దాచుకున్నాం. నా తమ్ముడిని సాది పెరిగి తెచ్చేట మాత్రం పెద్ద ఎత్తున కన్నుల సత్యం దీనికి ఆత్మ శాంతి కలిగి సర్గం పుడతారని పత్రతోటే బాల నడుస్తుంది. వెనక మాత్రం బాలను గొంతులో పోతుంది ఆ బిడ్డ కరుణాదేవి. మరి చెల్లె కన్నం తిన పెడుతుంది, చెల్లెకు తీరుతుంది, చెల్లె లేకున్నా అయ్య లేకున్నా నేను అక్కడ నా చెల్లె ఏడవకే చెల్లెని చెల్లెకు తీరేదైనా చెప్పుకుంటా తమ్ముడి పత్రతోటి బాలను గొంతులో పోసుకుంటా. ఓ రామ రామ సీతారామ పత్రతోటి బాలు తడిపి బాలుడ గొంతులో మునిగి వస్తారమ్మా ఓ రామ. ఇక చింత చింతకుంటూ నన్ను వంచకుండా ఆదికి నమ్మదిరా రక్తపు నమ్మదిరా అరిచేతులు పెట్టుకొని వైముల కట్టారమ్మా తమ్ముళ్ళ రతదేవి అడవిలో అరుణాదేవి ఓ రామ. అయ్యో తండ్రి తమ్ముడైనా ఒకరోజు బాలుడే, రెండు రోజులు బాలుడే, ఒక నెల బాలుడే, 2 నెలల బాలుడే, అయ్యో అతను 3 నెలలు, 3 నెలల కన్న కొడుకు తమ్ముడు వెరగబట్టే ఓ రామ. ఆ చెల్లె కన్నా పెడుతుంది, చెల్లెకి తీరి చెప్తుంది, ఆ చెల్లెకు మరి బట్టలేసి బడికి సాగరంపుతుంది. ఆ రాజు క్షత్రియ రాజు కత్తి ఏలుతండు, ఇంటికి వత్తండు, భార్య చేతన్నం తిని కత్తి పోతాడు, రాజ్యమేలుతండు. ఈ లోగిల్లా అరుణాదేవి మరి తమ్ముణ్ణి అత్తని చెల్లెని అత్తని భర్త సేవ చేస్తంటే అవ్వయ్య ప్రాణం పోయి 1 నెల 2 నెలలు 3 నెలల పొద్దు గడుతున్నదాట. ఇక మూడు.
మరి అప్పుడు మాత్రం అనగా నేను అదిగో అటువంటి ఆ తమ్ముని చూడు అంత ముద్దుగా దాస్తాను అదిగో అటువంటి.